Welcome back to Surat Bombay Discount Store. So మీరు చూస్తున్నారు రంజాన్ ప్లస్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్ సేల్. మరి ఈ ఆఫర్ సేల్ లో మీకు ప్రతిరోజు ఒక కొత్త వెరైటీస్, ఒకటి కాదు కొన్ని వందల కొత్త వెరైటీస్ ఇస్తున్నా, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్ చాలా తక్కువ ప్రైసెస్ లో రీజనబుల్ గా ఇస్తున్నా. సో అందుకనే చాలా మంది కస్టమర్స్ దూర ప్రాంతాల నుంచి చక్కగా వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వెళ్తున్నారు. సో మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. సో ఈ రోజు స్పెషల్ వీడియో మరి అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు స్పెషల్ వీడియో ఏం రాబోతుందని ఎదురు చూస్తున్నారు కదా. సో నేను కూడా మీకోసం ఏం కొత్త ఐటమ్ అందిద్దాము అని నేను ఎదురు చూస్తున్నాను. సో ఈ రోజు అయితే కొత్త క్యాటలాగ్స్ చాలా వచ్చేసినాయి. సో ఈ రోజు వచ్చిన కొత్త క్యాటలాగ్స్ లో నుంచి మీకోసం ఇస్తున్నాను అన్స్టాపబుల్ ఆఫర్ లో మరికొన్ని వెరైటీస్. సో ఈ రోజు అయితే ఒక మంచి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అండి, సూపర్ ప్రైస్ లో వచ్చింది, చాలా తక్కువ ప్రైస్ లో ఒక మోడల్. నెక్స్ట్ ఆఫర్ క్యాటలాగ్స్ ఉన్నాయి, అలాగే ఆన్లైన్ ట్రెండింగ్ గా నడుస్తున్న స్పెషల్ శారీస్ ఉన్నాయి. ఈ రోజు ఇంకా అవే కాకుండా ఇంకా ఒక స్పెషల్ ఉంది, యాపిల్ క్యాటలాగ్స్. సో మీ అందరికీ తెలుసు కదా, యాపిల్ క్యాటలాగ్స్ అందరికన్నా ముందుగా మన షాప్కి వచ్చేస్తాయి, కొత్త వెరైటీస్ వస్తాయని. సో ఈ రోజు కూడా మంచి వెరైటీతో మీ ముందుకు వచ్చేస్తున్నా. సో ఎంతకి ఇంతకీ ఈ షాప్ ఎక్కడ ఉంది? ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. Surat Bombay Discount Store, Guntur city market లో మన షాప్ అయితే ఉంటుంది. ఓకేనా? అడ్రస్ క్లియర్ గా ఉంది కదా. Surat Bombay Discount Store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు ఈ అద్భుతాలన్నీ కూడా ఓపెన్ చేస్తా మీకోసం. సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా మీ ముందుకి అంతా కూడా ఓపెన్ చేస్తా. ఓకేనా బాబు? యాక్షన్ రెడీ చేద్దాం. మనం ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఫ్యాన్సీ ఐటమ్ తో స్టార్ట్ చేద్దాం. సో ఫ్యాన్సీ ఐటమ్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఎయిట్ కలర్స్ కాంబినేషన్స్ తో ఉంటుందండి. Just three fifty five rupees మాత్రమే. ఇదే కాకుండా దీనికి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది. సో కొత్త కాన్సెప్ట్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒక శారీ అనేది నేను ఓపెన్ చేస్తాను మీకోసం. సో చూడండి, శారీ మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ దీనికి ఇట్లా అటాచ్ ఇచ్చేసాడు. అంటే మీకు ఎట్లా అటాచ్ ఇచ్చాడు అంటే, ఇది బ్లౌజ్ వచ్చేసరికి నేను శాంపుల్ చూపిస్తే చూడండి, ఇది బ్లౌజ్ వర్క్. సో దీన్ని జాగ్రత్తగా మీరు కస్టమర్కి కూడా చెప్పేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోమని చెప్పండి, ఎలా పడితే అలా లాగద్దని చెప్పండి. ఓకేనా? సో చూడండి, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ అంతా కూడా సూపర్ అనమాట, షైనింగ్ మెటీరియల్. అబ్బా బాబా చూసారా, మంచి షైనింగ్ ఉంది శారీ మొత్తం కూడా. కంప్లీట్గా మీకు సిల్వర్ బ్రాసో లైన్స్ తో వస్తుంది శారీ అంతా కూడా కంప్లీట్ గా స్పెషల్ వస్తుంది అనమాట. సో ఇది మెరుస్తుందండి, చాలా బాగుంది, షైనింగ్ గా ఉంది. మరి మీకు వీడియోలో కనపడుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు, చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. కనపడలేదా? సరే ఓకే, పర్వాలేదు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, అప్పుడు కనపడుద్ది కదా. సో చూడండి బ్లౌజ్ వర్క్. మీరైతే షాప్ విజిట్ చేయండి, షాపు షాపు విజిట్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? సో అర్థమైతే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్లో జస్ట్ మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజులు అనేది ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. ప్రతి దానికి కూడా ఇలా బ్యాక్ సైడ్ స్టిచ్ చేసి ఉంటుంది అనమాట. సో ఈ రోజు ఈ ఐటమ్ మీకు ఎనిమిది రంగుల కాంబినేషన్లో ఇస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో రీసెలర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. మరి <clears throat> ఖచ్చితంగా మీరు షాప్ అయితే విజిట్ చేయండి అమ్ముకునే వాళ్ళైతే. మీరు కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వెరైటీస్, మరిన్ని మోడల్స్ మీకు డైలీ అందిస్తూ ఉంటాను. ఓకేనా? సో నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళిపోదాం. ఈ item three fifty five rupees మాత్రం. సీజల్ అంటే ఏంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి క్లాత్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సీజల్ క్లాత్ అంటారు. అంటే షిఫాను, జార్జెట్ ఇట్లా చూస్తుంటారు కదా. సో అట్లాగే ఒక మంచి సాటిన్ పట్టాతో, అంటే సాటిన్ అనమాట, బార్డర్ సాటిన్తో డిజిటల్ ఫ్లవర్స్తో మొత్తం కూడా లైన్స్తో కొంచెం స్పెషల్గా ఉంటుంది. అంటే మీరు రెగ్యులర్గా శారీస్ చూస్తుంటారు కదా, దానికి కొంచెం భిన్నంగా ఉంటుంది, వెరైటీగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కొంచెం స్పెషల్ శారీ చూసారా, మొత్తం కూడా క్లాసీ లుక్తో ఉంటుంది. చాలా స్పెషల్ ఐటమ్. సో పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్గా ఉంటుంది. సో కొంచెం ఫ్యాన్సీ వెరైటీ కావాలి, రెగ్యులర్ వేర్లో కావాలి, కొంచెం ఫ్యాన్సీ వెరైటీ కావాలంటే మిస్ చేసుకోవద్దు. ఇది పళ్ళు పాట అనమాట. సో డిజైన్ మొత్తం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ అండి. అంటే రెగ్యులర్గా మీకు దొరికే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్తో ఉంటుంది ఐటమ్ అంతా కూడా. ఒకసారి మనం ఎండింగ్లో బ్లౌజ్ కూడా చూద్దాము. చూడండి ఎండింగ్ బ్లౌజ్. సో చాలా మంచి ఐటమ్, మంచి వెరైటీ. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా చెప్పా కదా, సూపర్గా ఉంటుంది అనమాట. రెగ్యులర్ వేర్లో కొంచెం డిఫరెంట్ ఐటమ్. సో ఈ ఐటమ్ మరి మీకు ఏం ప్రైస్లో లభిస్తుంది? చాలా చక్కని ప్రైస్లో. చూడండి మొత్తం కూడా కాంబినేషన్స్ అంతా కూడా సూపర్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్. ఖచ్చితంగా సూపర్ ప్రైస్ ఇస్తాను. చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్ మాత్రం. సో ఇవే కాదండి, ఇంకా మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టాప్స్, లెగ్గిన్స్ అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి అనమాట. సో లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మీకు దొరికే షాప్ అనమాట. ఏకైక షాపు ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి రంగులు కాంబినేషన్ చెప్పా కదా, మీ దగ్గర ఎన్ని రకాల శారీస్ ఉన్నా కూడా ఈ ఐటమ్ కలవదు, అట్లా డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ తో ఉంటుంది. సో ప్రైస్ టైం. సో మరి ఈ స్పెషల్ శారీస్ మరి ఏం ప్రైస్ లో మీకు ఇస్తాను అని ఎదురు చూస్తున్నారు కదా, just three eighty nine rupees మాత్రమే. కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో, అన్స్టాపబుల్ ఆఫర్లో మాత్రమే, ఈ రోజు స్పెషల్ ఆఫర్లో మాత్రమే ఈ ప్రైసెస్. సో జనరల్గా ఇది ఫోర్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఈ రోజు offer price three eighty nine rupees మాత్రమే. సో సొంతం చేసుకోండి, ఫాస్ట్గా అమ్మేయండి, మంచి మంచి లాభాలు పొందేయండి. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ వచ్చేసి ఛాయా సిల్క్, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఈ రోజు మీకు ఒక మంచి స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయండి. ఇవన్నీ కూడా చక్కని కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో చూడండి, మంచి హెవీ కాంట్రాస్ట్ లుకింగ్ అనమాట. శారీ అంతా కూడా బాందిని స్టైల్ అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను అనమాట. ఛాయా సిల్క్ మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, చాలా మెత్తగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసారు కదా, మొత్తం కూడా సాటిన్ పట్టా స్టైల్స్ అనమాట. శారీ అంతా కూడా చూడండి పళ్ళు. సో పళ్ళు పార్టు శారీ అంతా కూడా స్పెషల్ బాందిని జారిపోతుంది చూసారా. మొత్తం కూడా చెప్పాక చాలా మెత్తటి చీరలు చాలా స్పెషల్గా ఉంటాయని. సో ఒక మంచి బ్రాండెడ్ నుంచి అండి, ఈ బ్రాండెడ్ మాత్రం మీకు ఎక్కడ ఏ మార్కెట్లో కూడా ఖచ్చితంగా దొరకదు. ఫుల్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అనమాట.
సో చూసారు కదా స్పెషల్ డిజైన్, స్పెషల్ శారీ ఎలా ఉందో. దీంట్లో కూడా ఏం రంగులు వస్తాయి ఏంటి అనేది చూపిస్తాను. ఇలా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కోసం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో. సో ఇదైతే ఎనిమిది రంగుల కాంబినేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఈ ఐటమ్ అయితే ఒక సూపర్ ప్రైస్ చెప్పే కదా, ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తానండి. Just two ninety nine rupees మాత్రమే. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ఆఫర్ శారీస్. ఇవన్నీ కూడా అన్స్టాపబుల్ ఆఫర్ లో ఇస్తున్న స్పెషల్ శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ లో మాత్రమే ఈ item two ninety nine rupees అనమాట. చూసారు కదా, ఇది యాక్చువల్గా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో టూ నైన్టీ నైన్ రూపీస్ మీ సొంతం చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఈ రోజు వీడియో ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దు, అన్ని స్పెషల్ శారీస్ అయితే ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ మోడల్ క్యాటలాగ్ ఐటమ్ చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, సో అందరికన్నా కొత్త ముందుగా కొత్త డిజైన్స్ అమ్మేయాలంటే మాత్రం ఖచ్చితంగా షాప్కి వచ్చేసేయండి. అందరికన్నా ముందుగా లాభాలు కొట్టేయాలంటే మన షాప్కి వచ్చేసేయండి, ఓకేనా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మరొక లవ్లీ స్పెషల్ కలెక్షన్. ఎంత స్పెషల్ ఉంటుందంటే శారీ మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుందండి. మంచి హెవీ గ్లేజింగ్ ఉంటుంది శారీ మొత్తం కూడా. సో ఇక్కడ ఒరిజినల్ కలర్ కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అంతేకాకుండా దీనికి ఇంకా స్పెషల్ హెవీ వర్క్ బ్లౌజ్ కూడా ఇస్తాడు. ఆరు రంగుల కాంబినేషన్ మాత్రం అద్దరిపోయింది, మామూలుగా ఉండదు. సో ఈ మెటీరియల్ ఇంకా ఎక్స్ట్రా గోల్డ్ ఫాయిల్ తో వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఉగాదికి ఈ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను, మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. ఒక మంచి స్పెషల్ హెవీ వర్క్ అన్నమాట. చూసారా బ్లౌజ్ ఎంత హెవీగా ఉందో దగ్గరగా చూపించు బాబు. Just just five twenty nine rupees మాత్రమే. సో ఈ అద్భుతాలు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా అన్స్టాపబుల్ ఆఫర్ లో మీకోసం సర్ప్రైజింగ్ ప్రైస్ లో తీసుకొచ్చేసాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని వందల వేల వెరైటీస్ డైలీ వచ్చేస్తూ ఉన్నాయి మన దగ్గరికి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ offer price just five twenty nine rupees మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఇంకా ఏం వెరైటీస్ ఉన్నాయి ఏమున్నాయని చూద్దాం అనుకుంటున్నారా? చూపిస్తా, అన్ని చూపిస్తా. కానీ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్ చూసేయచ్చు, ఓకేనా? డిస్క్రిప్షన్ లో కూడా లింక్ ఇస్తాను, చక్కగా లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూసేయండి. నెక్స్ట్ యాపిల్ కంపెనీ నుంచి కొత్త క్యాటలాగ్స్ అందించే షాపు, ఏకైక షాపు మందే, తెలుసు కదా మీ అందరికీ. సో మనం చూపించే డిజైన్స్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్లో ఎక్కడ దొరకవు, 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 దొరకవు. ఎందుకు దొరకవు? దొరకవు అంతే. ఎందుకంటే ఫస్ట్ మనం అమ్మేస్తాం కదా, అమ్మిన తర్వాతే మార్కెట్లోకి వస్తుంది. ఈ యాపిల్ క్యాటలాగ్ వరకు చెప్తున్నా, అన్నిటి గురించి నేను డబ్బా కొట్టుకోవట్లేదు, ప్రత్యేకంగా యాపిల్ శారీస్ గురించి చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఐడియా ఉంది కాబట్టి. సో ఇది మళ్ళీ గ్రీన్ గ్రీన్ కలిసిపోతుంది కాబట్టి ఈ స్పెషల్ శారీ చూపిస్తా, మీకోసం స్పెషల్ ప్రైస్ కూడా ఇస్తాను. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్గా హెవీ డిజిటల్ పికాక్ వస్తుంది. సో శారీలో కూడా మొత్తం కూడా హెవీ డిజిటల్ పికాక్. ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేసేద్దాం, అసలు ఆగట్లేదు, జారిపోతుంది, ఓపెన్ చేసేద్దాం. సో ఒక సూపర్ ప్రైస్ చెప్పమంటారా? ప్రైస్ చెప్తా, కంగారు ఎందుకు, మీకు చూపించడానికేగా. సో శారీ మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో చూడండి, పళ్ళు వస్తుంది. అట్లాగే దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఇట్లా పికాకు సెల్ఫ్ డిజిటల్, దానికి కూడా స్టోన్ వర్క్ చేస్తాడు, అది ఇంకా స్పెషల్ అనమాట. సో శారీ మొత్తం కూడా కంటిన్యూగా పికాక్ వస్తుంది, హెవీ వర్క్ తో వస్తుంది. జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. పైన వరకు కింద వరకు పికాక్కి చాలా స్పెషల్ గా ఉంటుంది. సో రీసెల్లర్స్ మాత్రం ఈ ఉగాదికి మాత్రం మంచి స్పెషల్ డిజైనర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో యంగ్స్టర్స్ కి శారీస్ లేవని బాధపడుతున్నారు కదా, సో యంగ్స్టర్స్ కూడా మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే వచ్చేసినాయి. చూసారా బ్లౌజ్.
సో మరి ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ కోసం మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఒకటే కాదు, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా దొరికే ఏకైక షాప్ అండి మనది. అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. చూడండి, జస్ట్ ఫోర్ వన్ నైన్, ఆరు రంగుల కాంబినేషన్. దీంట్లో ఇంకో సెకండ్ డిజైన్ కూడా ఉంది. సో అది కూడా చూపిస్తాను. అది చూపించే ముందు ఒకసారి రెగ్యులర్ వేర్ లో కొంచెం జెరీ స్పెషల్ ఉన్న ఐటమ్ ఒకటి వచ్చేసి కంపెనీ నుంచి ఒక సరికొత్త ఐటమ్ మీకు వస్త్ర బిల్లా అనే ఒక సరికొత్త కంపెనీ నుంచి సరికొత్త ఐటమ్, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఈ రోజు నేను మీకు ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను. సో ప్రైస్ మీకు చెప్తాను. చెప్పే ముందుగా ఒక స్పెషల్ శారీ అనేది ఓపెన్ చేస్తాను. సో షిబోరి డిజైన్స్, బాంధనీ డిజైన్స్ ఎంత స్పెషల్గా ఉంటాయో, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎంత హల్చల్ చేస్తాయో మీ అందరికీ తెలుసు. సో దాంట్లో నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ చూడండి. ఇది బ్లౌజ్ ఎండింగ్లో చూస్తున్నారు కదా, ఎంత స్పెషల్గా ఉందో, హెవీగా ఉంది కదా. డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా స్పెషల్గా, శారీ మొత్తం కూడా అంతే స్పెషల్గా చూసారా. శారీ మొత్తం కూడా కంప్లీట్గా హెవీ అన్నమాట, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటము నేను మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ ఇస్తాను, చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తా. ఈ దీంట్లో స్పెషల్ ఏంటి అంటున్నారా? దీంట్లో స్పెషల్ ఏంటి అంటే చూడండి, యాక్చువల్గా ఏంటంటే శారీలో మీకు షిబోరి ప్రింట్ అనేది ఉంటుంది జనరల్గా. ఇది బార్డర్ కూడా షిబోరి ప్రింట్ వస్తుంది, అదే స్పెషల్ అన్నమాట. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకైతే ఆ ఎనిమిది రంగుల కాంబినేషన్స్ తో అవైలబుల్ గా ఉంటుంది. చాలా స్పెషల్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ లో స్పెషల్ ప్రైస్ చెప్పే కదా, ఈ రోజు మీకు అన్ని కూడా స్పెషల్ ప్రైస్ లోనే దొరుకుతాయి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది శారీ మొత్తం కూడా మళ్ళీ హెవీ జరీ వస్తుంది. శారీ మొత్తం కూడా మళ్ళీ హెవీ జరీ స్పెషల్ లైన్స్ వస్తుంది. జస్ట్ ఈ రోజు మాత్రమే అన్స్టాపబుల్ ఆఫర్ లో నేను మీకు అందిస్తున్న price three forty nine rupees మాత్రమే. ఇవే కాదండి, ఇంకా చాలా అద్భుతాలు, చాలా వెరైటీస్ ఉన్నాయి. సో అసలు మిస్ అవ్వద్దు. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వ్యాపారం చేసే వాళ్ళు మీకు ఎవరికైనా తెలిస్తే కనుక మన వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మోడల్లోకి వెళ్ళి. సో ఇది మనం ఎంత తక్కువ అంటే అంత తక్కువే చెప్పాలి, ఎందుకంటే మనకన్నా కస్టమర్స్ ఎక్కువ చెప్తారు ఈ శారీస్ గురించి కదా. మాకన్నా మీకే బాగా తెలుసు. మీషో, ఇన్స్టా, ఆన్లైన్, యూట్యూబ్ ఇలా ఏ ఛానల్ పెట్టుకున్నా, ఏ ఆన్లైన్ పట్టుకున్నా కనపడే శారీస్లో దర్శనమిచ్చే శారీస్లో ఇది ఒకటి. సో కదా, మొత్తం కూడా ముత్యాల వర్క్. యాక్చువల్గా దీంట్లో టూ టైప్స్ ఉంటాయండి. ఈ ముత్యాల వర్క్ లేకుండా మామూలుగా స్టోన్ వర్క్ వచ్చే ఐటమ్ ఒకటి, అది ఏడు వందల అరవై రూపాయలు మనం అమ్మాము, అది అయిపోయింది. సో ఇది కూడా అమ్మేసాము, కానీ ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీడియోలో వేయలే, అప్పుడు స్టాకే లేదు, దొరకలేదు. వచ్చింది వచ్చినట్టు హాట్ కేక్ లాగా ఎగిరిపోయింది. సో మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. ఈ రోజు అయినా సరే కొంతమంది ఆన్లైన్ కస్టమర్స్కి అందిద్దామనే ఉద్దేశంతో ఈ రోజు మీకు పెడుతున్నా. ఓకేనా? సో ఇది శారీ స్పెషల్ ఏంటి, ప్రత్యేకత ఏంటి నేను చూపిస్తాను. శారీ మొత్తం కూడా కంప్లీట్గా ముత్యాల వర్క్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఆన్లైన్లో తెగ ట్రెండ్ అవుతున్న శారీస్లో ఇది ఒకటి. శారీ మొత్తం అండి, శారీ మొత్తం కూడా కంప్లీట్గా శారీస్, బుజ్జి తల్లి శారీస్. సో కస్టమర్స్ అందరూ గమనించండి, బుజ్జి తల్లి శారీస్ వచ్చేసింది. ఆ పోయినసారి మనం వీడియోలో వేసినట్టున్నాం బుజ్జి తల్లి శారీస్ అని. బుజ్జి తల్లి శారీస్ వేసాం, కరెక్టే, బుజ్జి తల్లి శారీస్ వేసాం. కాస్ట్ ఇది eight twenty nine eight twenty nine rupees పడుతుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ రాదండి. సో మా ఆవిడ కూడా ఒకటి అడిగింది, తీసుకెళ్ళాలి. పోయినసారి అడిగింది, నేను మిస్ చేశాను, అప్పుడు అయిపోయిందని చెప్పాను. సో బుజ్జి తల్లి శారీస్ ఇది మాత్రం కలర్స్ మ్యాచింగ్ రాదు. ఇవన్నీ ఇట్లా వస్తుంది ప్యాకింగ్ బాక్స్లో. ఇట్లా ఒక సెట్కి ఆరు వస్తే ఆరు కూడా సేమే ఉంటుంది. సో బుజ్జి తల్లి శారీస్ మీకోసం స్పెషల్ ఇస్తున్నాను ఈ రోజు offer price eight twenty nine rupees మాత్రమే. సో ఒక ప్యాకెట్లో ఆరు ఉంటాయి కదా, ఆరు తీసుకోవాలా మరి? సేమ్ కలర్ స్పెషల్ శారీస్ ఆరు కాదమ్మా, పన్నెండు తీసుకున్నా నష్టం లేదు. మళ్ళీ రీస్టాక్ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది, మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది. సో మీకు ధైర్యం సరిపోతే మూడు తీసుకోండి, పర్వాలేదు, నేనేమనుకోను, మూడు తీసుకోండి. కానీ మూడు తీసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బాధపడతారు, ముప్పై ఎందుకు తీసుకోలేదా అని. అలాంటి ఐటమ్ ఇది అసలు మిస్ చేసుకోవద్దు. మీ ఇష్టం, మీ చాయిస్. ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్కి అయితే ఆరు వస్తాయి, ఆరు కాంటే ఆరు తీసుకోండి, మూడు కాంటే మూడు తీసుకోండి. ఎయిట్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్లో, అన్స్టాపబుల్ ఆఫర్లో నేను మీకు అందిస్తున్న ప్రైస్. బుజ్జి తల్లి శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం. ఈరోజు నెక్స్ట్ ఐటమ్ ఇక నుంచొని హడావిడిగా చెప్పే ఐటమ్ కాదు, కూర్చొని ప్రశాంతంగా చెప్పే ఐటెంలోకి వెళ్ళిపోయాం. మీకు అర్థం అర్థం అర్థమైంది కదా. పట్టు శారీస్. సో పట్టు శారీస్లో రెండు వెరైటీస్ వచ్చినాయి. ఆ రెండు వెరైటీస్ ఏంటో చూసారు. అన్ని స్పెషల్గా ఉంటుందండి. Complete first of all complete light weight ఉంటుంది, చాలా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్, ఫుల్ డిజైన్. ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటి అని చెప్పాలి అని మనం మాట్లాడుకుంటే కనుక కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మీ దగ్గర ఇప్పటివరకు వెయ్యి రకాల పట్టు చీరలు కట్టిన ఈ కలర్స్ మ్యాచింగ్ కలవు. అలాంటి ఆరు రంగుల మ్యాచింగ్ ఈ రోజు నేను చూపిస్తాను. బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా వచ్చింది, మంచి హెవీ వర్క్తో వచ్చింది బ్లౌజ్ కూడా. సో ఇది పళ్ళు పార్ట్ అండి, మీరు చూస్తున్న మొత్తం కూడా పళ్ళు పార్ట్ అనమాట, హెవీ వస్తుంది. సో దీని శారీ మొత్తం ఎలా వస్తుందో ఇప్పుడు చూడండి. బా కలర్స్ కాంబినేషన్ ఎలా ఉంది, చాలా బాగుంది కదా. సో ఒక మంచి స్పెషల్ వర్క్ బ్లౌజ్, మంచి స్పెషల్ వర్క్ బ్లౌజ్ మామూలుగా ఉండదు. ఎంత హెవీ ఉంటుందో నేను చెప్పడం కాదు, మీరు చూడండి. సో దీనికి సంబంధించిన వీడియో కూడా నేను గ్రూప్లో అప్లోడ్ చేశాను. సో మీరు కూడా అదే చెప్తున్నా, మన డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, లింక్ తీసుకుని గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్, కొత్త ఐటమ్ ఏమొస్తుందో దానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ గ్రూప్లో ఇస్తా. మీ కస్టమర్స్ కూడా పంపించుకోండి, ఏదైనా ఆర్డర్ ఉంటే తీసుకోవచ్చు మీరు కూడా చక్కగా. అందుకే లింక్లో జాయిన్ అవ్వండి. సో ఛానల్ కూడా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇదంతా కూడా స్టోన్ వర్క్ అనమాట, కంప్లీట్గా స్టోన్ వర్క్, చాలా హెవీగా ఉంటుంది, స్పెషల్ ఐటమ్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్న price just six forty nine rupees మాత్రమే, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా చాలా ఎక్స్క్లూజివ్ పట్టు శారీస్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. చెప్పా కదా, మీ దగ్గర ఎన్ని రకాల శారీస్ ఉన్నా ఎందుకు కలవదని అంత గ్యారంటీగా చెప్తున్నానంటే, సో నేను చెప్పాను అంటే అది కలవదు అంతే ఇంకా. సో చూడండి, సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుందండి. చూడండి, ఆరు రంగుల కాంబినేషన్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది.
ఈ వెరైటీస్ కాకుండా ఇంకా మన దగ్గర ఆ పట్టు శారీస్, హెవీ వర్క్ బ్లౌజులు కొంచెం టూ థౌజండ్ పైన కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏ రోజు వీడియోలో షేర్ చేద్దామన్నా అస్సలు కుదరడం లేదు. సో అది మాత్రం కంప్లీట్గా స్పెషల్గా ఒక వీడియో చేయాల్సిందే. ఖచ్చితంగా స్పెషల్గా ఒక వీడియో చేస్తా. హెవీ ధర్మవరం, హెవీ పట్టు వర్క్ శారీస్ అనమాట. అవి రెండు వేల మూడు వందల రూపాయలు పడతాయండి. అది చాలా హైలైట్ ఉంటుంది ఐటము. సో అది కూడా మీకు వీడియోలో జస్ట్ శాంపుల్ ఒకసారి చూపిస్తాను. నిన్న వీడియోలోనే మనం చూపించింది, నిన్న వీడియోలో చూపించినట్టు కాటన్ శారీస్ వీడియోలో చూపించాం, మన వీడియోలో చూపించలా. సో చూడండి నెక్స్ట్ ఐటమ్. సో ఆరు రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. చూసారు కదా, ఇది మాత్రం రీసెలర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇదంటే మిగతా మిస్ అవ్వమని కాదు. సో ఇది ఫెస్టివల్ మూమెంట్ ఉంది, అట్లాగే మ్యారేజ్ సీజన్ ఉంది, వీటికి ఫుల్ డిమాండ్ ఉంటుంది. స్టాకే చాలా కష్టంగా ఉంది దొరకడం, అస్సలు మిస్ చేసుకోవద్దు. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు స్పెషల్ అన్స్టాపబుల్ ఆఫర్లో. నెక్స్ట్ ఇంకొంచెం హెవీ స్పైటర్, ఇంకొంచెం హెవీ ఐటమ్ కూడా రెడీగా ఉంది మన కోసం, మీకోసం. చాలా కంప్లీట్ లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే అది నేను చెప్పడం కన్నా మీరు రండి, షాప్కి రండి, మీరే చూసుకోండి. చూడండి, ఇది పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ అంతా కూడా గోల్డ్ స్టోన్తో వస్తుంది. శారీ డిజైన్ చూడండి, శారీ డిజైన్ కంప్లీట్గా స్టోన్ వస్తుందండి. స్టోన్ మొత్తం కూడా కంప్లీట్ గోల్డ్ స్టోన్, హెవీ వస్తుంది. బార్డర్ కూడా చాలా మంచి హెవీ వస్తుంది. సో ఇది స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ జాగ్రత్త, ఈ బ్లౌజ్ తీసేటప్పుడు పినీస్ ఇస్తాడు, గుచ్చుకుంటుంది, జాగ్రత్తగా తీసుకోండి ఐటమ్ వచ్చేసరికి. సో ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట, అందుకని ఫినిషింగ్ వాడు నీట్గా ఇంకొకటి ఉంది, ఇంకొక ఫినిష్ ఉన్నట్టుంది. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాడు, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, హ్యాండ్స్కి బ్యాక్ నెక్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసరికి జరీ బార్డరు, బ్యాక్ నెక్ అనమాట. చూసారా, కుందన్ వర్క్, స్టోన్ వర్క్, పూసల వర్క్ మొత్తం చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ హ్యాండ్స్ కూడా అట్లా మ్యాంగో ఇస్తాడు, జరీ వస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Just eight forty nine rupees మాత్రమే. మరి దీంట్లో ఎన్ని రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది అనుకుంటున్నారు? రెండు, మూడు, ఐదు, ఎనిమిది కాదండి, పది రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది దీంట్లో. పది రంగుల మ్యాచింగ్ కూడా చూస్తారా ఎంత స్పెషల్గా ఉంటుందో తెలుసా? పది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్ కాంబినేషన్స్ అనమాట. అసలు అన్బిలీవబుల్గా ఉంటుంది కలర్స్ కాంబినేషన్. ఇందా మీకు చెప్పే కదా ఎన్ని శారీస్ ఉన్నా కలవు అని, అట్లాగా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట పది రంగుల కాంబినేషన్ కూడా. చూడండి, మీరే చూడండి పది రంగుల కాంబినేషన్స్. అన్నా మరి పది రంగులు వచ్చినాయి, నాకు తెలుసు మీరు స్టార్ట్ చేస్తారు ఇక. పది రంగులు వచ్చినాయి, ఎన్ని తీసుకోవాలి, ఎన్ని తీసుకోవాలి? సరే పది తీసుకోండి, వామ్మో అంటారా? ఎనిమిది తీసుకోండి, అయ్యే బాబోయ్ అంటారా? సరే ఐదు తీసుకోండి, అంతకన్నా తక్కువ అయితే మన వల్ల కాదు. యాక్చువల్గా ఇది ఒక సెట్కి పది వస్తాయి. యాక్చువల్గా హోల్సేల్ అంటే ఏంటమ్మా, సెట్ టు సెట్ తీసుకోవాలి అంతే కదా. కానీ నేను చిన్న చిన్న వ్యాపారస్తులను కూడా గమనించి ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రతి ఐటెంలో ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు నేను లెస్ చేస్తూనే ఉన్నా, మీకోసం ఇస్తూనే ఉన్నా. సో మినిమం ఫైవ్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే కావాలనుకుంటే. ఇది మాత్రం మీ భాషలో చెప్పాలంటే కాయ కాయ అట్లా అంటారు కదా, సో అట్లాగా మంచి లాభానికి అమ్ముకోవచ్చు, మంచి లాభానికి అమ్ముకోవచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్. ఈ రోజు స్పెషల్ ప్రైస్ అన్స్టాపబుల్ ఆఫర్లో ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. అది సంగతి, ఓకేనా? ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇదో లెక్క.
ఇంకా అది ఒకసారి పట్టు సార్. ఇంకా ఆ, పెళ్ళిళ్ళు, మ్యారేజెస్ ఉన్నాయి కదా అన్న, ఇదంతా ఓకే. ఆ పెళ్లి కూతురికి పెట్టుబడి చీరలు కావాలి, లేదంటే మా ఇంటి దగ్గర మంచి హెవీ వర్క్ పట్టు శారీస్ అడుగుతున్నారు, మరి అలాంటి ఐటమ్ ఉందా అంటే ఉంది. కానీ నేను అదే చెప్తున్నా, వీడియోలో షేర్ చేయాలంటే అసలు కుదరట్లేదు. ఇక చూడండి, ఈ కొంచెం సైడ్కి లాగు. అసలు వీడియోలో షేర్ చేయాలంటే అస్సలు కుదరట్లా, టైం ఉండట్లా, ఫుల్ బిజీగా ఉంటుంది, సీజన్ టైం కదా. సో మంచి ఐటమ్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. దీంట్లో ఇరవై ఆరు రంగులు ఉంటాయండి. సో మీరు విన్నది కరెక్టే, ఇరవై ఆరు రంగులు ఉంటాయి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటము. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి. సో రెండు వేల మూడు వందలు పడుతుంది హోల్సేల్గా. చూడండి, ఫస్ట్ బ్లౌజ్ ఇది, ఇది నెక్ అనమాట. ఇట్లా బ్యాక్ సైడ్ నెక్, హ్యాండ్స్ చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో, చాలా స్పెషల్గా ఉంటుంది. సో వీటిలో మినిమం త్రీ శారీస్ తీసుకోండి, పర్వాలేదు. మొత్తం కూడా స్పెషల్గా ఉంటుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది హైలైట్ అన్నీ కూడా బ్లౌజెస్ అనమాట. శారీ కూడా మళ్ళీ కంప్లీట్గా లైట్ వెయిట్ ఉంటాయండి, అస్సలు బరువు ఉండవు అనమాట శారీ కూడా. సో ఖచ్చితంగా ఈ శారీస్కి మాత్రం షాప్ విజిట్ చేయండి. అసలు హ్యాండ్స్ చూడండి, ఇది నెక్, హ్యాండ్స్ చూడండి, ఏ దేనికి దానికి హ్యాండ్ వర్క్స్ అనేది మారిపోతాయి, డిఫరెంట్ డిఫరెంట్గా మారిపోతూ ఉంటాయి అనమాట. ఏమండి, ఇలాంటి వర్క్ మగ్గం వర్క్ చేయించాలంటే బ్లౌజ్కి ఎంత తీసుకుంటారు? నాకన్నా బాగా మీకు తెలుసుగా. సరే, నాకు చెప్పొద్దు, కామెంట్లో కూడా పెట్టొద్దు, మీ మనసులో అనుకోండి తెలుసుగా, టూ ప్లస్ ఖచ్చితంగా ఉంటుంది కదా. సో నేను ఈరోజు ఈ స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నా జస్ట్ రెండు వేల మూడు వందల రూపాయలు మాత్రమే ఈ ఐటము. సో ఇరవై ఆరు రంగులు ఉన్నాయి, నేను మీకు ఒక ఫైవ్ సిక్స్ షేర్ చేస్తాను ఒక వీడియోలో. కానీ మ్యాక్సిమం షాప్కి వచ్చి చూసే తీసుకోండి, మనం చూసుకోకుండా తీసుకోండి అని మాత్రం చెప్పట్లేదు, చూసే తీసుకోండి, అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. లేదన్నా మాకు తెలుసు బాగున్నాయి, నువ్వు చెప్పావంటే బాగున్నట్టే, లేదంటే నువ్వు చూపిస్తున్నావు కదా, నేను ఒక ఫైవ్ సిక్స్ శారీస్ చూశాను కదా బాగున్నాయి అన్న అనుకుంటే మాత్రం చెప్పండి. మినిమం మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే పార్సిల్ చేస్తాను. ఇక ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, ఒకటివ్వరా, ఎందుకెవరు, మేము వచ్చాంగా ఇంతకుముందు మీ షాప్కి, మీ షాప్కి మేము రెగ్యులర్ కస్టమర్స్గా, ఒకటి ఇవ్వండి ఒకటి ఇవ్వండి అని ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, నాకు తెలుసు. దీనికి సంబంధించిన స్పెషల్ సింగిల్ వీడియో నేను కావాలంటే మళ్ళీ చేస్తాను, ఇప్పుడు దయచేసి ఒకటి అడగద్దు, ఓకేనా. మినిమం ఒక త్రీ శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రం రెండు వేల మూడు వందల రూపాయలు పడుతుందండి ఖచ్చితంగా. సో మొత్తం కూడా కలర్స్ అన్ని డిజైన్స్ చూపిస్తున్నా చూడండి, ఒకటి ఒకటి ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అంటే మీకు కూడా అర్థం కావడం కోసం. చూడండి, ఇది శారీ అనమాట, దీనికి సంబంధించిన బ్లౌజ్. అబ్బా ఇదేంది ఇంత హెవీ ఇచ్చాడు, చాలా స్పెషల్గా ఉంది. చూద్దాం ఇది ఏందో ఇంకా చూడండి, హ్యాండ్స్కి వర్క్ అదిరిపోయింది కదా, ఇంకా కొంచెం ఏదో కుందుల్లాగా ఎంతో స్పెషల్గా ఇచ్చాడు, చాలా వెరైటీగా ఉంది కదా. సో వీటిలో నుంచి ఏవైనా ఎనిమిది శారీస్ తీసుకో, నాలుగు శారీ మూడు శారీస్ తీసుకోండి, పర్వాలేదు. అన్నీ తీసుకోమని నేను మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు, ఎందుకంటే మీకు బడ్జెట్ అంటే మీ వీడియో చూసే వాళ్ళ గురించి నాకు పూర్తిగా ఐడియా ఉండదు కదా. అంటే మీరు పది చీరలు కొనగల స్టా స్టామినా ఉందా, రెండు చీరలు కొనగల స్టామినా ఉందా, మీది చిన్న షాపా పెద్ద షాపా అన్నీ నాకు తెలియదు కదా. నేను వీడియో తీస్తున్నాను, మీరు చూసేవాళ్ళు ఏంటి అనేది. సో అందుకని మీకు చెప్తున్నా, ఒకవేళ ఇలాంటి శారీస్ కోసం ఎదురు చూస్తా ఉన్నా ఒక పది చీరలు కావాలంటే తీసుకోండి. ఇరవై ఆరు రంగులు వస్తాయి ఒక దాంట్లో. పది చీరలు కావాలంటే తీసుకోండి, పదిహేను తీసుకోండి, ఇరవై తీసుకోండి. సో లేదన్నా ఒక మూడు చాలు, నాలుగు చాలు, పర్లేదు, మీకు నచ్చినట్టుగా తీసుకోండి. మినిమం మూడు అయితే తీసుకోండి. వర్క్ చూపించు, చూసారా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క వర్క్ మారిపోతూ ఉంటుంది అనమాట. ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది జస్ట్ ఏదో ఒక శాంపుల్ ఒక శారీ చూపిద్దాం ఇలాంటివి ఉంటాయని అందామని వీడియో స్టార్ట్ చేశాను. కానీ చూపిస్తుంటే నాకే చాలా ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది, చూపిద్దాంలే చాలా రోజులు బట్టి మనం చెప్తున్నాం కదా అని. సో చూడండి, సో చాలా స్పెషల్గా. ఇవే కాదండి, మన దగ్గర ఇంకా పట్టు చీరలు ఇలాంటివే కాదు, ఇంకా చాలా రకాల పట్టు చీరలు ఉంటాయి. డైలీ వేర్ శారీస్ ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, రకరకాల వెరైటీస్, రకరకాల మోడల్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో, చాలు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ వాళ్ళ షాప్. ఇది కంప్లీట్గా చాలా రకాల వెరైటీస్, చాలా రకాల మోడల్స్ ఉంటాయి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటము దొరికే షాపు. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్, ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదు అనుకుంటా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది అనమాట. ఇది మళ్ళీ ఇది నెక్ వర్క్ కూడా చూడండి, ఇది ఇందా నుంచి మనం ఇది గమనించలేదు. ఇటు పక్క కూడా ఇచ్చాడు, అంటే ఇటు సైడ్ వస్తుంది కదా, ఇటు ఇచ్చాడు, మళ్ళీ బ్యాక్ నెక్ ఇచ్చాడు. ఈ బ్లౌజ్ వర్క్లు మాత్రం అదరగొట్టాడండి, అంతవరకు ఖచ్చితంగా చెప్తాను, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు బయట ఇలాంటి శారీస్ రిటైల్లో కొనాలనుకుంటే నాలుగైదు వేలు ఖచ్చితంగా వాడు తీసుకుంటాడు. ఒకవేళ ఏదైనా పెళ్ళి అన్న మాది పెళ్ళి ఉంది, అమ్మాయికి పట్టు చీరలు ఒక నాలుగు కావాలి, పెట్టుబడి చీరలు ఒక పది కావాలి, పెట్టడానికి ఒక పది చీరలు కావాలి, మాకు ఒక ఇరవై చీరలు కావాలంటే అలాంటి వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా విజిట్ చేయండి. పెట్టుబడి శారీస్ అలా కావాలన్నా కూడా విజిట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు మంచి హోల్సేల్ ప్రైస్ ఇస్తాను. ఖచ్చితంగా ఐటమ్ తీసుకెళ్ళండి, చక్కగా మీ మ్యారేజ్ కూడా మంచి మంచి సందడిగా స్పెషల్గా చేసుకోండి మన శారీస్ నుంచి. ఓకేనా? పెట్టుబడి శారీస్ ఎవరికి కావాలన్నా కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. దీని బ్లౌజ్ కూడా ఇంకా డిఫరెంట్గా ఉంది, దీని బ్లౌజ్ కూడా. సో ఇట్లా చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. చాలా చాలా స్పెషల్స్ అయితే ఇంకా ఉన్నాయండి. కాటన్లో కూడా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. మీకోసం ఆదివారం కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఈ యొక్క ఆదివారం మాత్రమే షాప్ ఓపెన్లో ఉంటుంది, తర్వాత నుంచి ఉండదు. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.